ఇంకా 60 రోజుల్లో ఈ కౌరవ సభని చంద్రబాబు నాయకత్వంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి కౌరవ సభగా మార్చి మళ్ళీ ప్రజాపాలన రామరాజ్యం ఈ రాష్ట్రంలో తీసుకొస్తామని ప్రజలకి ఈరోజు తెలియచేస్తూ, ఈరోజు ఆ చట్టాలన్నీ కూడా శాసనసభ ఎదురుగా దహనం చేసి శాసనసభకు దండం పెట్టి ఈ ప్రభుత్వానికి శంబరగీతం పాడుతామని చెప్పి తెలియచేస్తున్నారు.
సార్, బాబు గారు ఢిల్లీ టూరు ఎలా సాగింది సార్?
బాబుగారు బీజేపీ ఆహ్వానం మేరకు ఢిల్లీ వెళ్ళారు. ఏం మాట్లాడారో తెలియదు. అక్కడ మాట్లాడిన విషయాలు రేపు ఎల్లుండి ఎప్పుడైనా పార్టీ పెద్దలందరితో మాట్లాడి ఏం జరిగిందో తెలియచేస్తారు. అందరం కలిసి ఒక సమిష్టిగా నిర్ణయం తీసుకుంటాం.
అంటే సోషల్ మీడియాలో చాలా ట్రోల్స్ చేస్తున్నారు.
ఎవరున్నారు? గోడలు ఉన్నాయి. ఎవరున్నారు?
అమిత్ షా కాళ్ళ మీద.
మీకు నాకు సోషల్ మీడియాకి ఎవరికి తెలుసు? అక్కడ ఉన్న వాళ్ళు chandrababu naidu గారు, అమిత్ షా గారు, నడ్డా గారు. chandrababu naidu ఎక్కడైనా చెప్పారా? అమిత్ షా గారు చెప్పారా? నడ్డా గారు చెప్పారా? ప్రెస్లోని ఎక్కడైనా సరే మాట్లాడారా? ఎక్కడ ఏం జరగలే.